ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ 8వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను. కొరింథీయులకు వ్రాసిన 2వ లేఖ 12వ అధ్యాయము 10వ వచనము. ఈ వచనాన్ని ఉన్నదున్నట్టుగానే తీసుకుంటే వచ్చే అర్థము ఒళ్ళు గగుర్పాటు కలిగించేంత స్పష్టంగా ఉంటుంది. దీని వెనుక ఉన్న భావనాశక్తి ఓ పట్టాన గ్రహింపులోకి రాదు. దీని అర్థం ఏమిటంటే, నాకు బలం లేకపోతే నన్నెవరైనా చీటికి మాటికి కించపరుస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే, మూలమూలకి తరిమి కొడుతూ ఉంటే నాకు సంతోషం. ఎందుకంటే ఇవన్నీ క్రీస్తు కోసం నేను అనుభవించేటప్పుడు నేను అగ్గి పిడుగుని. దేవుడు మన పక్షాన ఉంటే మరే కొదువ లేదన్న సంతృప్తిలో ఉన్న రహస్యం ఇదే. మనతోనూ మనమున్న పరిస్థితులతోనూ మనకిక పని లేదు. ఇలాంటి స్థితికి మనం చేరినప్పుడు మనం ఎదుర్కొంటున్న హింసను బట్టి, దారిద్ర్యాన్ని బట్టి మనుషుల సానుభూతిని కోరము. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరిస్థితులే మన ఆశీర్వాద కారణాలని మనకు అర్థమవుతుంది. ఈ పరిస్థితుల్లో మనం దేవుని వైపుకు తిరిగి ఇవి మనకి సంభవించినాయి గనుక ఆయన మనకి ప్రతిగా చేయవలసిన దానిని పొందే హక్కు కోసం ఎదురు చూస్తాము. స్కాట్లాండ్ దేశంలో ఈ మధ్య తనువు చాలించిన ప్రఖ్యాత అంధసువార్తికుడు జార్జ్ మాథిసన్ ఓసారి ఇలా అన్నారు: ప్రభు, నాలో నీ ఉంచిన ముళ్ళు విషయం నీకెన్నడూ కృతజ్ఞత నేర్పించలేదు. నాకిచ్చిన గులాబీ కోసం చాలాసార్లు నేను స్తుతించాను గాని ముళ్ళు కోసం ఒక్కసారి కూడా స్తుతించలేదు. నేను మోస్తున్న సిలువకి ప్రతిఫలంగా రాబోయే లోకంలో నాకు దొరికే ప్రతిఫలం కోసమే ఎదురు చూశాను గాని ఇప్పుడు మోస్తున్న సిలువే నాకు ఇప్పుడే మహిమకరమైన దీవెన అని గ్రహించలేకపోయాను అని. ఈ సిలువ మహత్యాన్ని నాకు తెలియజెయ్యి, నా ముళ్ళులోని విలువను నాకు తెలియజెప్పు. నా శ్రమల మార్గంలో గుండా నేను నిన్ను చేరుకున్న విషయం నాకు బోధపరచు. నా కన్నీళ్లలో వెలసిన ఇంద్రధనుస్సుల్ని నాకు చూపించు. ముళ్ళ కంచెల చిటారు కొమ్మల్లో చుక్క తడుక్కుమన్నది, చూసే కన్ను నీకుంటే కనిపిస్తానన్నది. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.